హలో అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే కాకినాడ బీచ్కి వెళ్ళాం సరదాగా చూసొద్దామని చెప్పి. అయితే ఫస్ట్ మేము వెళ్ళడం కాకినాడ NTR బీచ్కి వెళ్ళాము. అయితే నేను నేను అన్నాను, ఉప్పాడ దగ్గర బీచ్ అలలు చక్కగా రోడ్డుని తాకుతూ చాలా బాగుంటాయి, ఫస్ట్ అక్కడికి వెళ్ళి చూసొద్దామని చెప్పి మా వాళ్ళందరినీ తీసుకొచ్చాను ఇక్కడికి. అయితే ఇది అంతకు ముందు అయితే అలలు రోడ్డు మీదకి తాకుతూ చక్కగా చాలా బాగుండేది. అసలు అలలు రోడ్డు నుంచి వెళ్ళే వాళ్ళందరినీ తడుపుకుంటూ వెళ్ళిపోయాయి అనమాట. చాలా బాగుండేది. అయితే ఈ సముద్రపు అలలంట ఉప్పాడ దగ్గర దాదాపు ఐదు వందల ఐదు వందల మీటర్లు వెనక్కి వెళ్ళిందంట. సో అందుకనే అలలు అనేవి రోడ్డు మీదకి రావట్లేదంట ఈ ప్రజెంట్ అయితే. నేను అసలు అది చూడడానికనే తీసుకెళ్ళాను మా వాళ్ళని. అయితే కొంచెం సముద్రం వెనక్కి తగ్గడం ఏదో దేనికో సంకేతాలు అని చెప్పి చాలామంది భయపడుతున్నారంట పాపం. మరి అది ఎందుకు వెనక్కి వెళ్ళింది అనేది మనకు కూడా తెలియదు కదా. అందుకని మళ్ళీ కాకినాడ NTR బీచ్ చూడడానికి అని చెప్పి మెల్లగా బయలుదేరిపోయాను అనమాట. ఇక్కడ ఈ రాళ్ళు ఈ రాళ్ళు దాటి ఇటువైపుకి వచ్చేసేవి అలలు అనేవి. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరినీ తడుపుతూ భలే ఉండేది, చాలా బాగుండేది. అయితే ఈ మధ్య ఐదు వందల మీటర్లు వెనక్కి వెళ్ళిందంట మరి ఎందుకో. సో అందుకని ఇంకా ఇక్కడ అంటే కూర్చొని చూడడానికి చాలా బాగుంది. అక్కడ దిగడానికి ఎవరు వెళ్ళి ఆడుకోవడం చూడడం లోపలికి వెళ్ళి దిగడం ఏం లేదు. మనం ఇంకా ఎంజాయ్ చేయాలన్నా లోపలికి వెళ్ళి ఆడాలన్నా కాకినాడ NTR బీచ్కి వెళ్ళిపోవాలి కదా అని చెప్పి మేము ఇంకా అక్కడికి వెళ్ళిపోయాం. ఇక్కడ చాలాసేపు కూర్చొని చూసాము, అసలు ఎండ తెలియలేదు మాకు. ఆ రాళ్ళ మీద కూర్చొని చక్కగా అలల్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటే అసలు ఎండ అనేది తెలియలేదు. ఇంకా ఇది వచ్చేసి ఇది ఒక యుద్ధ విమానం అంట. రష్యా నుంచి వచ్చిన యుద్ధ విమానాన్ని ఇక్కడ మ్యూజియం కింద పెట్టారు కాకినాడ NTR బీచ్. అయితే ఒకప్పుడు ఇది ఎంట్రన్స్ ఫీజు ఏం లేకుండా ఫ్రీగానే లోపల తీసుకెళ్ళి చూపించేవారంట. ప్రజెంట్ అయితే అది క్లోజ్ అయిపోయింది. ఇంకా బయట నుంచే చూసి ఫోటోలు తీసుకుని బీచ్ దగ్గరకు వచ్చాము. సరదాగా కాసేపు అయితే కూర్చున్నాము. నిజంగా ఎంజాయ్మెంట్ అంటే దాంట్లో ఆడడం ఒక ఎత్తు అయితే, బయట కూర్చుని చక్కగా అలల్ని ఎంజాయ్ చేయడం అనేది అది ఒక ఎంజాయ్మెంట్ వేరే లెవెల్ అనమాట. కాసేపు కూర్చుని అటు ఇటు అలా అలలు చూస్తూ ఎంజాయ్ చేసాం. ఇంకా అందరూ కేరింతలు కొడుతుంటే మాకు కూడా వెళ్ళి ఆడుకోవాలనిపించింది. మెల్లగా మేము కూడా బయలుదేరాం అనమాట ఆడడానికి. సో ఆడడానికి వెళ్ళినప్పుడు ఇంకా అందరూ వెళ్ళిపోయి ఆడుకుంటే వీడియో తీసేవాడు ఎవడు ఉంటాడుగా, ఎవడో తీ వీడియో తీయలేదు. అందరం వెళ్ళిపోయి చక్కగా కాసేపు ఆడుకొని మార్నింగ్ వెళ్ళాము. మార్నింగ్ వెళ్ళి సాయంత్రం ఇంకా ఐదు ఐదు ఐదింటి వరకు చక్కగా ఆడుకుని ఐదు ఆరు ఇంకెంత ఎండలోనైనా సరే చక్కగా బీచ్లో ఆడుకుంటే ఎండ అనేది తెలియలేదు మాకు. ఇంకా ఐదు ఐదున్నర ఆరు ఆ టైంకి ఇంకా వెనక్కి బయలుదేరిపోయాము. ఎంతసేపు ఉన్నా సరే ఉండాలనే అనిపించింది కానీ అక్కడి నుంచి రావాలని అనిపించలేదు ఇంకా.
అయితే కాకినాడలో చూడాల్సిన ప్లేస్లు ఇంకా ఉన్నా మాకైతే టైం కుదరలేదు, అందుకే వెంటనే వచ్చేసాం. సీ ఫుడ్ లవర్స్కి అయితే మంచి ప్లేస్ అనమాట. చక్కగా దొరకందంటూ ఉండదు. మన గోదావరి చేపలు, గోదావరి పీతలు మనకెంత ఫేమస్, ఇక్కడ సీ ఫుడ్ కూడా అంతే ఫేమస్ కదా. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్. మరి మీకు కూడా కాకినాడ బీచ్ అంటే చాలా ఇష్టం కదా, నాకు తెలుసు. అయితే కామెంట్లో చెప్పండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు అయితే లైక్ చేయండి. Thank you so much for.